హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి మురుమురాల లడ్డు అండి. ఈ మురుమురాల లడ్డు అందరికీ తెలిసే ఉంటుంది yela cheyyali, ఏ విధంగా చేయాలనేసి. కానీ ఒక చిన్న టిప్ అండి, చేత్తో అంటుకునే పనే లేకుండా అసలు చేతికి వేడే తగలకుండా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఒక చిన్న టిప్తో నేను మీకు వివరంగా సింపుల్గా చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మందపాటి పెనంలోకి మీరు తీసుకునే మురుమురాలని ఒక 2-3 మినిట్స్ వేయించుకుంటే ఇంకా బాగుంటుందండి. ఒకవేళ ఫ్రెష్గా ఉన్నాయి అయితే కొంచెం సౌండ్ వస్తూ ఉంటుంది కదా కరకరమని, ఆ స్టేజ్లో ఉంటే ఏం అక్కర్లేదు. కానీ తీసుకున్న ఒక 3-4 డేస్ తర్వాత అవి కొంచెం మెత్తపడతాయి కదా, సో అట్లాంటి వాటికైతే ఈ విధంగా ఒక 2-3 మినిట్స్ వేయించుకుంటే ఇలా మనం చేతితో విరిచినప్పుడు మంచి సౌండ్ వస్తూ ఉంటుంది, తినే టైంలో కూడా సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ స్టేజ్ వరకు వేయించుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. వేయించుకున్న ప్యాన్లోనే ఆ మురుమురాలు మొత్తం తీసేసుకున్న తర్వాత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. బెల్లం కొంచెం కరుగుతూ ఉంటుంది. ఆ బెల్లంతో పాటు ఒక 2-3 స్పూన్ల అంటే 4 స్పూన్ల వరకు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్ వేసుకుపోయినా పర్లేదు, బెల్లం కరుగుతుంది. వాటర్ వేసుకుంటే ఆ ఉన్న కొంచెం బెల్లం కూడా ఈజీ కరిగిపోతుంది. దానికోసం మాత్రమే మనం ఫస్ట్ ఇలా మన పాకం తిప్పేటప్పుడు ఆ బబుల్స్ కొంచెం పెద్దగా ఉంటాయి. తిక్కు పాకం రావాలంటే బబుల్స్ మొత్తం పోయి చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తాయండి. అది లాస్ట్ పాకం అన్నట్లు. అంటే మనం ఏమైనా గట్టి పాకం కావాలంటే ఈ విధంగా. ఇంకా మీకు అర్థం కావాలంటే ఆ పాకాన్ని వాటర్లో వేసి చూసినప్పుడు అలా గ్లాసీ గ్లాసీగా సౌండ్ వస్తుందండి. గట్టి సౌండ్ రావాలి. ఆ టైం వరకు మాత్రమే పాకం రెడీ చేసుకుని ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఆ విధంగా పాకం వచ్చినట్లయితే ఆల్మోస్ట్ ఇలా ముదురు పాకం వచ్చేసినట్లే. ఆ విధంగా పాకం వస్తే లడ్డు పట్టుకున్నప్పుడు కొంచెం గట్టిగా ఉంటుందండి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న ఈ మురుమురాలు మొత్తాన్ని ఈ పాకంలోకి యాడ్ చేసుకుని ఆ పాకము ఈ మురుమురాలకి మొత్తం పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇదే స్టేజ్లో ఉన్నప్పుడు మంచి స్మెల్ కోసం, మంచి ఫ్లేవర్ కోసం అయితే ఇలాచీ పొడి యాడ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఎలాంటి ఇలాచీ పొడి యాడ్ చేసుకోలేదు, మీకు నచ్చితే కనుక యాడ్ చేసుకోండి. నేనైతే దీనిలోకి ఒక్క స్పూన్ నెయ్యి మాత్రం యాడ్ చేసుకున్నాను. నెయ్యి యాడ్ చేసుకుని ఆ పాకానికి మొత్తం పట్టేలాగా అప్లై చేసుకున్న తర్వాత మనం ఇంట్లో ఉండే రెగ్యులర్ గరిటె అంటే గుంట గరిటె, మనం చారుకి వాడతాం కదా, చారుకి దోశలకి, అలాంటి గరిటె ఒకటి తీసుకొని దాని లోపల కొంచెం అంత నెయ్యి యాడ్ చేసుకుని ఆ లోపలికి ఆ బ్యాక్ సైడ్ మొత్తానికి అప్లై చేసుకోవాలి నీట్గా. అలానే ఒక చేతికి మాత్రం నెయ్యి రాసుకోవాలండి, జస్ట్ సపోర్ట్ కోసమే ఆ నెయ్యి కూడా. మనం వేడి వేడిగా ఉన్న టైంలో ఆ పాకంతో ఉన్న ఆ మురుమురా లడ్డును చుట్టడం చాలా కష్టమవుతుంది కదా. సో అట్లాంటి వాళ్ళకైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి. గరిటె నిండుగా ఈ విధంగా ఆ పాకంతో ఉన్న మురుమురాలు తీసుకొని చేత్తో కనుక మనం చిన్న చిన్న ఇట్లా మనం రోల్ చేసినట్లయితే, అంటే తిప్పినట్లయితే ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా లడ్డు వచ్చేస్తుంది.
ఈ విధంగా తీసుకున్న ఆ పాక ముద్ద మొత్తాన్ని మన చేతి మునివేలతో ఈ విధంగా రౌండ్ రౌండ్గా తిప్పినట్లయితే ఈజీగా లడ్డు వచ్చేసిందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంత ఈజీగా వచ్చేసింది చూసారా. సో అయితే ఇదైతే మరీ అంత రౌండ్ షేప్ రాదండి. ఆ తర్వాత చేతితో తీసుకుని జస్ట్ ఇట్లా 2-3 సార్లు మనం చేతితో తిప్పినట్లయితే ఇంకా మంచి రౌండ్ షేప్ వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంత ఈజీగా అయిపోయింది కదా. మీకు అసలు రెండు చేతులు వాడే పనే ఉండదండి, చేతులు కాలే సమస్య అస్సలే ఉండదు. ఈ చిన్న టిప్ మరి మీరు పాటించారంటే కొన్ని వందల లడ్డూలైనా సరే ఈజీగా చేసేయవచ్చు మీరు. ఇక్కడ మీకు మరో విషయం చెప్పాలండి, మన ఈ విధంగా గరిటె నిండా తీసుకుంటున్నాం కదా ఈ పాకం ముద్దని. సో ఈ స్టేజ్లో ఆ చుట్టుపక్కల ఉన్న పాకం కొంచెం గట్టిపడిపోయి అంచులకి అతుకుపోయి ఉంటుంది కదా, ఆ స్టేజ్లో లడ్డు మంచిగా రాదండి. ఆ చుట్టుపక్కల అంచుకి పాకం గట్టిపడకుండా చూసుకుంటేనే మన చేతితో తిప్పినప్పుడు ఈజీగా లడ్డు వచ్చేస్తుంది. ఇది మాత్రం కొంచెం గమనించుకోవాలి మీరు. చూసారు కదండి వీడియో ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. చాలా మందికి అయితే చేతులు చాలా సెన్సిటివ్ ఉంటాయి కదా, అట్లాంటి వాళ్ళకైతే చాలా ఈజీ టిప్ అండి ఇది. అసలు రెండు చేతులు పెట్టుకునే పనే లేకుండా, అసలు ముట్టుకునే పని అంతకనే లేకుండా ఒక గుంట గరిటెతోనే ఎన్ని లడ్డూలైనా సరే ఈజీగా చేసేయవచ్చు మీరు. అసలు కష్టమే ఉండదండి, చేతులు కాలే సమస్య అస్సలు మీకు ఉండనే ఉండదు. ఒకవేళ మీ పిల్లలు చాలా చిన్న పిల్లలు అయితే మరీ ఇంత పెద్ద పెద్ద లడ్డూలు ఏం చుట్టకండి. ఒక 4 years 5 years పిల్లలు అయితే ఇంకా దీనికన్నా చిన్న లడ్డూలు చేసే వాళ్ళు ఈజీగా తింటారు. ఎందుకంటే నేను మా పిల్లలకి ఇచ్చాను కదా, చాలా కష్టంగా తిన్నారు వాళ్ళైతే, వాళ్ళకి కొంచెం కొరకడం రాలేదు. సో మీరైతే కొంచెం చిన్నవి తయారు చేసుకోండి. Thanks for the watching. Thank you.